5G టెక్నాలజీలో నాయకత్వం. చైనా 5G టెక్నాలజీలో ప్రపంచానికి ముందు ఉంది. హవాయ్, ZTE వంటి కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా 5G నెట్వర్క్లను ఏర్పాటు చేస్తున్నాయి. చైనా డిజిటల్ పేమెంట్స్ నాయకుడు. చైనాలో క్యాష్ చాలా తక్కువగా వాడతారు. వీచాట్ పే, అలీపే వంటి యాప్లు ద్వారా పేమెంట్స్ ఎక్కువగా జరుగుతాయి. మెగాసిటీలలో ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ. చైనా రోడ్లపై ఫేస్ రికగ్నిషన్ కెమెరాలు వాడుతూ ప్రజల కదలికలపై గమనిస్తుంది. ఇది భద్రత కోసం ఉపయోగపడుతుంది. డ్రోన్లలో ప్రపంచ అగ్రగామి. DJI అనే చైనా కంపెనీ ప్రపంచంలోని అగ్రతరగతి డ్రోన్ తయారీ సంస్థ. సూపర్ కంప్యూటర్ల నిర్మాణంలో ముందుంది. చైనా సన్వే తైహులైత్ అనే సూపర్ కంప్యూటర్ను తయారు చేసింది. ఇది ఒక సమయంలో ప్రపంచంలోనే వేగవంతమైన కంప్యూటర్. AI కృత్రిమ మేధస్సు లో భారీ పెట్టుబడులు. చైనా 2030 నాటికి AIలో ప్రపంచ నాయకత్వం సాధించాలనే లక్ష్యంతో ముందుకెళ్తోంది. హై స్పీడ్ ట్రైన్ టెక్నాలజీ. చైనాలో హై స్పీడ్ బుల్లెట్ ట్రైన్లు 350 కిలోమీటర్లు వేగంతో నడుస్తున్నాయి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద హైస్పీడ్ రైలు నెట్వర్క్. సాధారణ ప్రజలకు రోబోటిక్ సేవలు. హోటల్స్, రెస్టారెంట్స్లో రోబోట్లు ఆర్డర్లు తీసుకుంటున్నాయి, వడ్డిస్తున్నారు కూడా. టెక్ కంపెనీలు ప్రపంచంలో ప్రభావవంతం. అలీబాబా, టెన్సెంట్, ByteDance, TikTok పేరుతో ప్రసిద్ధి చెందినది, వంటి కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా మన్నన పొందుతున్నాయి. స్పేస్ టెక్నాలజీలో వేగంగా ఎదుగుతోంది చైనా. తాను అభివృద్ధి చేసిన లాంగ్ మార్చ్ రాకెట్లతో చంద్రుడిపై మిషన్లు విజయవంతంగా నిర్వహిస్తోంది. ఇవి చైనాలో టెక్నాలజీ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతోందో, దాని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉందో సూచిస్తున్న వాస్తవాలు.